Welcome to Dasari Kavitha blogs.
నువ్వు ఫ్రీగా వారసత్వం తెప్పించా.
ఈరోజు అయితే నేను ఏం చేస్తున్నా తెలుసా, కబాబ్ ప్రిపేర్ చేస్తాను.
స్కూల్ కట్టించా.
అంటే మొన్న పండగలో చేస్తాను కదా, మొన్న పండగలో జనంలో నేనైతే తినలేకపోయా.
రైతులకు సహాకరణం గింజలు తెప్పిస్తా.
అంటే నాకు మిగలలేదు.
రోజు నాలుగు నా కర్మలు తినమంటా.
సో జనం ఎక్కువ అవడం వల్ల అప్పుడు నేను ముక్కాలు కేజీ వేసింటే అయిపోయింది.
అదే చాలు. ఏంటి కొడుకులు పక్క కుట్టుకొచ్చింది మా అక్క.
ఇది వచ్చేసి అర్ధ కేజీ. సో కబాబ్లకి నేనైతే ఏమేమి వేస్తానో చూడండి.
మా ఇంటికి
మీరు ఏమేమి వేస్తారో నాకు తెలియదు, నేనైతే ఏమేమి వేస్తానో చూపిస్తాను ఇప్పుడు చూడండి.
అయితే మాత్రం నీకేం తెలుసు?
సో ఫస్ట్ నేను అర్ధ కేజీ చికెన్ తీసుకున్నా, అంటే మేము ఉండేది ముగ్గురం కాబట్టి. సో దాంట్లోకి కొత్తిమీర కొత్తిమీర ఎక్కువ వేస్తేనే ఇంకా బెటర్ నాకు తెలిసినంత వరకు. సో కొంతమంది వేరే రకంగా ఏ
ఏం చేయమంటారమ్మా?
ఉల్లిపాయని వేరే రకం వేస్తారు.
అవునమ్మా, నీ కళ్ళన్నీ నీళ్ళ
ఎలా వేస్తారంటే కొంతమంది రోట్లో దంచుతారు. రోట్లో దంచినప్పుడు టేస్టీగా ఉంటుంది. నేనైతే చిన్న చిన్న కట్ చేసుకున్నా. సో దానికి కావాల్సిన కలరు కలర్ ఫుడ్ యాడ్ చేస్తాను నేను. సో అది ఆరెంజ్ కంటే రెడ్ వేస్తే బాగా రెడ్గా ఉంటుంది. సో తర్వాత చికెన్ కబాబ్ పౌడర్ ఇలా అయినా వేసుకోవచ్చు. తర్వాత మనం సపరేట్గా కార్న్ పౌడరు, టేస్ట్ సాల్ట్ అవి దొరుకుతాయి. సో అలా అయినా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి సోయా సోయా వేసాం. మన సోయా వేసింటే టేస్ట్ వచ్చింది. సో కొంచెం మనం సాల్ట్ అనమాట చూసుకొని తగినంత సాల్ట్ వేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చికెన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్పిన అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఇలా చేస్తానంటే చూపిస్తాను. దీంట్లోకి ఒక ఎగ్ ఎగ్ ఒకటి లేదా రెండు ఎగ్స్ వేసుకోవచ్చు. ఖచ్చితంగా కొంతమంది వాటర్ కలుపుతారు. వాటర్ కలిపితే జిగురు జిగురు ఉంటుంది. ఖచ్చితంగా మా రాఘవ గారు చికెన్ ఇక్కడ ఉంటే చికెన్ ఇందాక నేను మా అమ్మ నాలుగు కాళ్ళు తెచ్చి వేసింది దీనికి దానికి. అయినా కాళ్ళు తినేసి గబగబా తినేసి మళ్ళీ దీనికోసం వస్తున్నాయి అనమాట. సో నేనైతే ఇంకా కలిపే విధానం చెప్తా. సో ఇలా సో ఇలా నేను ఒక చేతితో వీడియో పెట్టుకొని చేయడానికి అవ్వలేదు. సో అన్నీ వేసి మళ్ళీ చూపిస్తాగండి. వెయిట్. ఆల్రెడీ కబాబ్లకి కబాబ్లకి నేను టేస్ట్ సాల్ట్ టేస్ట్ సాల్ట్ వేయలేదు. ఆల్రెడీ కబాబ్ పౌడర్లో ఉంటుంది. తర్వాత ఫుడ్ కలర్ కూడా వేసాను. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నేను ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేస్తున్నా. మొన్న సాల్ట్ వేసింటే కొంచెం సాల్ట్ సాల్ట్ అనిపించింది. ఆల్రెడీ దాంట్లోనే సాల్ట్ ఉంటుంది. మళ్ళీ మనం సాల్ట్ ఇప్పుడు వచ్చేది సోయా సాస్ సోయా సాస్ అనమాట. ఇప్పుడు నేను సోయా సాస్ వేస్తాను చూడండి. మొన్న వేసిన విధంగా వేస్తా. ఓకే, సోయా సాస్ మొన్న ఖచ్చితంగా మనకి ఒకటి లేదా రెండు కోడిగుడ్లు ఉండాలా. వాటర్ అయితే అస్సలు మిక్స్ చేయకూడదు, ఎందుకంటే వాటర్ మిక్స్ చేసి జిగురు జిగురు ఉంటుంది అనమాట. అదే దీంట్లోకి కోడిగుడ్డు వేస్తే బాగుంటుంది. ఇప్పుడు కోడిగుడ్డు వస్తుంది ఆగండి, వెయిట్. మా అమ్మ కోడిగుడ్డు లేకుండా తీసుకొచ్చేపోయింది. కోడిగుడ్డు కూడా వేస్తా ఆగండి.
టటడాయన్ కోడిగుడ్డు అయితే రెడీ అయిందో. కోడిగుడ్డు వేస్తున్నా చూడండి. ఇప్పుడు ఇప్పుడైతే నేను రెండు కోడిగుడ్లు వేసాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను మళ్ళీ మిక్స్ పెట్టిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తా చూడండి. అట్లనే టొంటడాయన్ కలిపిన తర్వాత ఎందుకో ఇలా అయిపోయింది. మనమైతే అందరూ కొంచెం వే కొంచెం ఏం చేస్తారంటే కొంచెంసేపు నానబెడతారనమాట. సో నానబెట్టాల్సిన అవసరం అయితే లేదు, అసలు లేదు. నానబెట్టాల్సిన అవసరం డైరెక్ట్గా మనం వేసుకోవచ్చు అనమాట. ఇది నేను చేసిన ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇలా అన్నీ కలిపిన
అయితే హ్యాపీగా పడుకో. కల్లో నేను ఐశ్వర్యరాయ్ డ్యూయెట్ పాడుకుంటుంటే చెడగొట్టావే.
సరిపోతుంది. సో మేము మర్చిపోయినది ఏంటంటే మిరపకాయలు వేయాలి. ఇలా మిరపకాయలు ఉంటాయి కదా, ఇవి కేజీకి నాలుగు నాలుగు వేయాలా, అర్ధ కేజీ కాబట్టి రెండు వేయాలా. రెండు అంటే దీంట్లోకి ఆల్రెడీ దాంట్లో ఉంటుంది, మనం ఎక్స్ట్రా వేసుకుంటే బెటర్ బాగుంటుంది అనమాట.
వాసన ఇంకా పోలేదు, మళ్ళీ మందువా?
సో అది
ఆయన వెళ్ళి తీసుకొస్తాడా?
ఈ ఇప్పుడైతే పౌడర్ అంటే మనం చికెన్ కబాబ్ పౌడర్ ఉంటుంది కదా, అది ఎక్కువ నేను ఒకటే ఒకటి కూడా లేకుండా వేసిన, తక్కువ ఉంటే మా అమ్మ తీసుకొచ్చేకెళ్ళింది. సో కలిపేస్తాను అనమాట. అర్ధ కేజీకి ఖచ్చితంగా రెండు రెండు వేయాలి. ఏంటంటే కబాబ్ పౌడర్ ప్యాకెట్స్ రెండు ఖచ్చితంగా వేయాలి, వేస్తే టేస్ట్ ఉంటుంది. సో వేసిన తర్వాత మళ్ళీ మీకు వీడియోలో చూపిస్తా. బాయ్.